అయితే రాజకీయ ఔత్సాహికులు అంటున్న మాట ఏంటి అంటే, ఐఏఎస్ ఆఫీసర్లు ఎవరైతే రాజకీయాల్లోకి వచ్చారో వాళ్ళు చాలా వరకు నిలదొక్కుకోలేకపోయారు రాజకీయంగా. మరి వాళ్ళకి రాజకీయాలు రావా, లేకపోతే ఈ వ్యవస్థ అట్లా తయారైందా? ఎగ్జాంపుల్గా కూడా మనకి జయప్రకాష్ నారాయణ్, జేడీ ఉన్నారు, అన్నామలై అన్నామలై ఏమో తమిళనాడు నుంచి ఉన్నారు, తెలంగాణ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ ఉన్నారు. సో ఇవన్నీ కేస్ స్టడీస్గా తీసుకుంటే ఎట్లా అర్థం చేసుకోవచ్చు సార్? అండ్ ఈ ఆఫీసర్స్కి కానీ సివిల్ సర్వెంట్స్కి రాజకీయాలు కరెక్ట్ కావేమో అనే అభిప్రాయం కూడా ఉంది చాలామందికి.
ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నింటిలో ఒక్క జయప్రకాష్ నారాయణ తప్ప మిగిలిన కూడా జస్ట్ our contemporaries, నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళే. వాళ్ళ జర్నీ ఎలా వెళ్తూ ఎటువైపు వెళ్తుంది, సక్సెస్ ఆ ఫెయిల్యూర్ అనేది ఇప్పుడే చెప్పలేం. Because అందరిది ఇప్పుడే స్టార్ట్ అయింది, ఒక టూ త్రీ ఇయర్స్ డిఫరెన్స్తో. జయ జయప్రకాష్ నారాయణ మాత్రం చాలా కాలం నుంచి ఉన్నారు, ఒక ఎమ్మెల్యేగా అవ్వగలిగారు, ఆ తర్వాత ఆయన విరామం తీసుకున్నారు. అయితే ఒక ప్రాబ్లం ఉంటుంది, ఎలాగంటే మనము కొన్ని విలువలతో ఉండి ఆ విలువలు పాటించాలన్న ఆలోచనతో వచ్చి ఒక ఒక a kind of value, a kind of respect ఇట్లాంటివన్నీ మనసులో పెట్టుకుని కనుక ఉంటే ఈ పొలిటికల్ సిస్టంలో కష్టం.
సార్.
అయితే అంత మాత్రం చేత మన విలువలు వదులుకోవాల్సిన అవసరం అయితే లేదు, మన గౌరవాన్ని కోల్పోవాల్సిన అవసరం అయితే లేదు. కష్టపడి పనిచేయాలి. నెక్స్ట్ సిద్ధాంత బలం ఉండాలి, ఒక ఒక ఐడియాలజీ అనేది ఉండాలి, ఒక ఆలోచన విధానం అనేది ఉండాలి అనేది నా నా ఉద్దేశం. అంటే మిగిలిన ముందున్న వాళ్ళకి లేవా, వాళ్ళకి చేతకాలేదా అనే ప్రశ్న కూడా ఎదురవ్వచ్చు. ఒక ఆఫీసర్గా ఉండేటప్పుడు ఉండే సిచ్యువేషన్ వేరే ఉంటుంది, ఇలా పబ్లిక్ లైఫ్లోకి వచ్చినప్పుడు సిచ్యువేషన్ వేరే ఉంటుంది. ముందు దాన్ని అర్థం చేసుకోవాలి, తర్వాత మన లక్ష్యంలో స్పష్టత ఉండాలి. అది మేలు ఏ మేరకు జరుగుద్ది, ఎంత లార్జర్ సెక్షన్కు జరుగుద్ది అన్న దృక్పథం కూడా ఉండాలి. సో ఈరోజు మేము వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే ఎనభై శాతం పైగా ఉన్న ప్రజల కోసం, మరీ ముఖ్యంగా పేదల కోసం వచ్చున్నాం. So it's a big group, big number. So పేదలకు న్యాయం జరుగుద్ది ఈ లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ వస్తే అన్న ఆలోచన జనంలో వచ్చింది అని అంటే ఇక ఏది ఆపలేదు దాన్ని.
సార్.
అది అది ఒక ఉవ్వెత్తిన కెరటంలో లేస్తుంది, ఒక ఉప్పెనలా వస్తుంది. ఆ ఫీల్, ఆ ఎమోషన్, ఆ ఆ పట్టుదల జనంలోకి వచ్చింది అని అంటే డెఫినెట్గా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. బట్ అది అర్థం చేసుకుని వాళ్ళందరినీ రీచ్ అవ్వడం, వాళ్ళకి అవగాహన కల్పించడం, అన్నింటికి మించి నమ్మకం కల్పించడం అనేది చాలా కష్టమైన చర్య. ఎందుకని నమ్మకం అనే పదాన్ని వాడాల్సి వచ్చిందంటే గతంలో జరిగినటువంటి ప్రయోగాల్లో వాళ్ళు రకరకాల పొరపాట్లు చేయడం అవ్వచ్చు, రకరకాల దారులు మార్చుకోవడం అవ్వచ్చు. ఇట్లాంటి సందర్భంలో వీళ్ళు ఉంటారా పోతారా, నడుస్తు నిలబడద్దా నడవదా అనేటువంటి డౌట్స్ ఉంటాయి. సో అందుకే ఇప్పుడు చాలామంది ఈ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అయితే ఆఫీసర్స్గా పనిచేసి వచ్చిన వాళ్ళు, ఉన్న అధికారాన్ని వదిలేసి వచ్చిన వాళ్ళు, ఏదో ఒకటి సంపాదిస్తే, ఏదో ఒకటి సాధిస్తే పదవి దొరుకుద్దని వచ్చేది ఇంకో రకంగా ఉంటారు. బట్ ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాల్సింది, ఉన్న అవకాశాలు అధికారాలు వదిలి జనం కోసం జాతి కోసం పనిచేయాలని వచ్చాము. జాతి ఆదరణ, జనం ఆదరణ అనేది దొరికింది అని అంటే డెఫినెట్గా అది జనానికే మేలు జరుగుద్ది, జాతికే మేలు జరుగుద్ది. అలాంటి ఒక నమ్మకం కలిగించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఆ నమ్మకంతోనే గెలుస్తామని ఉన్నాం మేము.
అయితే సివిల్ సర్వెంట్స్ టాపిక్ వచ్చింది కాబట్టి ఎప్పటి నుంచో ఉన్న ఒక డౌట్ అడుగుదాం అనుకుంటున్నా. ఒక అధిక ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఆ పార్టీ కింద ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరికీ ఎంతో కొంత ఆ పార్టీ ప్రభావం ఉంటుంది, వాళ్ళు పనిచేయాల్సి వస్తుంది ఆ ప్రాజెక్ట్స్లో. కాబట్టి వన్స్ ఆ పార్టీ ఓడిపోయి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నెక్స్ట్ నెక్స్ట్ టర్మ్లో అధికారంలోకి వస్తే, ఇంతకాలము మీరు ఆ పార్టీ కింద పనిచేశారు కాబట్టి మీరు వాళ్ళ ఐడియాలజీని లేదంటే వాళ్ళ రాజకీయ వ్యూహాలని క్యారీ చేస్తారనో లేకపోతే మీరు వాళ్ళకు అనుకూలంగా పనిచేశారనో ఈ ఆఫీసర్స్ మీద వీళ్ళు సస్పెన్షన్ వేటు కానీ లేకపోతే ఇంకో రకంగా కక్ష సాధింపు చర్యలు కానీ చేస్తారు అని చాలా ఉదాహరణలు ఉన్నాయి. దాన్ని మనం ఎట్లా అర్థం చేసుకోవచ్చు సార్?
అది తప్పు చేస్తున్నారు వాళ్ళు. ఎవరైనా పవర్లో ఉన్నప్పుడు ఆ పార్టీ మేనిఫెస్టో ప్రకారంగా పాలసీలు ఉంటాయి. ఆ పాలసీలను ఇంప్లిమెంట్ చేయడమే ఆఫీసర్స్ యొక్క జాబ్. ఏదైనా ఎఫిషియెంట్గా, ఎఫెక్టివ్గా ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేశారని అంటే దాని అర్థం గవర్నమెంట్ పాలసీలని ప్రజలకు తీసుకెళ్ళడానికి కష్టపడ్డారని అర్థం. దాన్ని వీళ్ళు మ పలు రూపాల్లో విశ్లేషించుకుని దాన్ని అనుమానించి వాళ్ళ మీద చర్య తీసుకోవడం అన్నది రెండు రకాల నష్టం. ఒకటి ప్రజలకు నష్టం, రెండు ప్రభుత్వం నడిపించే వాళ్ళకి కూడా నష్టం. ప్రభుత్వం నడిపించే వాళ్ళకి ఎలాంటి నష్టం అంటే, ఇంకా వీళ్ళు ఇలా కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు కాబట్టి రేపు ఇంకొకడు వస్తే వాడు కక్ష సాధిస్తాడు, ఎందుకు చేయాలి మేము అని ఒక కాంప్లిసెన్సీ డెవలప్ అయిపోయి చేస్తున్నాము చేస్తున్నాము అనిపిస్తూ ఉంటారు కానీ ఏం చేయకుండా ఉంటారు అనమాట. ఎలాంటి నిర్ణయాలు తీసుకోరు, ఎలాంటి సంతకాలు పెట్టరు.
Sir
సో దాంతో ఏమవుతాయి, అన్నీ డిలే అయిపోతాయి, ఏ పని ఏ పని సక్రమంగా జరగదు. దాంతో వాళ్ళు అనుకున్న పని చేయలేకపోతారు, వాళ్ళు ఫెయిల్ అవుతారు అధికారంలో ఉన్న పార్టీ. బట్ నష్టం ప్రజలకు జరుగుద్ది. ప్రజలకు రావాల్సిన రాయితీలు అందవు, స్కీములు అందవు, అభివృద్ధి చెంద దొరకదు, ఇవన్నీ కూడా అవుతాయి. అంటే ఇటు అధికారంలో ఉన్న పార్టీ నష్టపోద్ది, ప్రజలు నష్టపోతారు. అందువల్ల తప్పు ధోరణి అది, తప్పు విధానం అది, అది మానేసేయాలి. ఏదైనా పొరపాటు చేస్తే ఆ పొరపాటు ఏంటని గుర్తించండి, తప్పు ఉంటే శిక్షించండి. త తప్పు చేసింది ప్రూవ్ అయితే శిక్షించింది శిక్ష వేసిన దాన్ని ఎవరు ఆక్షేపించరు కదా, దాన్ని కామెంట్ చేయడానికి కూడా ఏం లేదు కదా. అలాంటిది మానేసి ఇలా కక్ష సాధించడం, ఆఫీసర్స్ని అడ్మినిస్ట్రేషన్లో ఉన్న వాళ్ళని రెండు వర్గాలుగా విభజించడం, అది అధికారంలో ఉన్న పార్టీకే నష్టం.
సార్ అయి
ఉమ్. ఎందుకంటే వాళ్ళ ఉద్యోగం వీళ్ళు తీసేయలేరు.
అవును.
ఆ, నువ్వు ఎన్ని రోజులు జైల్లో పెట్టినా తిరిగి రావాల్సిందే, జీతం ఇవ్వాల్సిందే. తప్పు తేలకపోతే మొత్తం తిరిగి ఇవ్వాల్సిందే. సో ఇప్పుడు జైల్లో పెట్టిన వాళ్ళది కూడా ఎవరిది ఇంతవరకు తప్పు తేలలేదు. ఒక ఒక రిపోర్టర్ అడుగుతున్నాడు నన్ను, సార్ తప్పు చేసిన వాళ్ళని మరి శిక్షించకూడదా అని. తప్పు చేశాడని ప్రూవ్ చేస్తే జైలు ఏవా కాదని ఎవడు అన్నాడు. బట్ ఒక ఆఫీసర్ని తీసుకెళ్ళి జైల్లో పెట్టడం ఏంటి, తప్పు ఒప్పో తెలియకుండా? ఆ- అతను ఎక్కడ పారిపోతాడు? అతను మీకు సహకరించడా? లేకపోతే మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వడా? ఉ- ఉద్యో పదవిలో లేనివాడు ఎలా సాక్ష్యాలు తారుమారు చేస్తాడు? నిన్నటిదాకా ఒక డీజీపీగా ఉన్న వ్యక్తిని ఈరోజు నువ్వు జైల్లో పెట్టించి ఏం సాధించావు?
హ్మ్.
సో బ్యాడ్ సిగ్నల్స్ పంపిస్తున్నారు మీరు, బ్యాడ్ మెసేజ్ పంపిస్తున్నారు మీరు. అంతేకాదు, రేపు యూత్ ఇన్స్పైర్ అయ్యి మేము సివిల్ సర్వీస్లోకి రావాలి, ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలి అనుకునే వాళ్ళని కూడా మీరు ఒక బ్యాడ్ మెసేజ్ ఇస్తున్నారు.
సార్
ఇప్పుడు ఇప్పుడు మీరు జ్యుడిషియల్ కస్టడీలో పెట్టి జైల్లో పెట్టిన వాళ్ళు రేపు తప్పు లేదని తేలాక ఏం ఆన్సర్ ఇస్తారు మీరు? So it's it's bad trend, bad message. తప్పు చేస్తున్నాయి ప్రభుత్వాలు.
సార్ అయితే ఈ నేపథ్యంలో మీరు సైద్ధాంతికంగా ముందుకెళ్తున్నారు కాబట్టి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తర్వాతి కార్యకల్ కార్యాచరణ ఎట్లా ఉంటుంది?
ఇదే ఇప్పుడు ఇంతకుముందు కూడా మాట్లాడాం మనం. We want to build the party in in a proper way. Grass root level నుంచి, గ్రా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ నిర్మాణం అనేది పక్కాగా చేయాలి. అది బూత్ లెవెల్ కానీ, గ్రామ విలేజ్ లెవెల్ కానీ, మండల్ లెవెల్ కానీ, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీస్ని ఏర్పాటు చేయాలి. వీళ్ళు ప్రజలకు, పేద వర్గాలకు చెందిన వాళ్ళకి కావాల్సిన సేవలు, ప- ముఖ్యంగా లీగల్ సర్వీసెస్ కానీ, ఎక్కడ గొడవలు జరిగినప్పుడు, కేసులు వచ్చినప్పుడు, పోలీసుల దగ్గరికి వెళ్ళినప్పుడు కావాల్సిన అసిస్టెన్స్ కానీ, revenue, land related, other relay schemes related issues, అర్హత ఉంది పథ పథకాలు రాకపోతే, అన్యాయం జరిగితే, వివక్షకు గురైతే, పనిగట్టుకుని టార్గెట్ చేసి వీళ్ళకి ఏమి అందనీయకుండా చేస్తే, ఇట్లాంటి అంశాలన్నింటిలో కూడా మనం సర్వీస్ ఇవ్వాలి, సపోర్ట్ ఇవ్వాలి, నైతిక బలం ఇవ్వాలని పార్టీ నిర్మాణం చేస్తున్నాం.
Okay.
So ఏ విధంగా అంటే మన మన పార్టీ కార్యకర్తలు, నాయకులు ఆ, అన్యాయం జరుగుతున్న ప్రజల వైపుకు వెళ్ళి వాళ్ళకి న్యాయం జరిగే విధంగా వీళ్ళు సపోర్ట్ చేస్తారు. అట్లా పార్టీ బిల్డ్ చేసుకుంటూ ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేయాలనేది ఉద్దేశం.
All the very best sir. And చిట్ట చివరి ప్రశ్న, సుగాలి ప్రీతికి న్యాయం జరిగే విషయంలో అందరం కూడా ఎదురు చూస్తున్నాము, వాళ్ళ తల్లి మాత్రమే కాకుండా. సో అది లాస్ట్కి రాజకీయాలన్నీ సుగాలి ప్రీతి కేసుని ఎటు తీసుకెళ్తాయి అంటే ఏం చెప్తారు?
ఒకటైతే క్లియర్, చాలా క్లియర్గా ఉంది. తెలుగుదేశం గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఇది జరిగింది. వాళ్ళు నిందితుల వైపు ఉన్నారు. వాళ్ళకి శిక్ష పడనీయకుండా అన్ని స్థాయిల్లోనూ మేనేజ్ చేయడానికి ట్రై చేశారు. అందువల్లే డిఎన్ఏ మ్యాచ్ అవ్వలేదని, ఏ, లేకపోతే సాక్ష్యాలు దొరకలేదని ఇట్లాంటి సాకులన్నీ చెప్తున్నారు. నిజంగా న్యాయం జరిపించాలి, నిందితులకు శిక్ష వేయించాలి అనుకుంటే అది చాలా డె ఈజీగా, అంటే చాలా డెఫినెట్గా చేయగలిగే కార్యక్రమం. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని మనం ఏం డిమాండ్ చేస్తున్నామంటే ఒక మల్టీ డిసిప్లినరీ టీమ్ని వేయండి. అందులో పోలీస్ ఇన్వెస్టిగేషన్తో పాటు forensic, medical, education department, social welfare department, అలాగే సైకాలజీ, ఇలా మల్టీ డిసిప్లినరీ టీమ్ని పెట్టి డే టు డే బేసిస్ మీద ఇన్వెస్టిగేషన్ చేయించండి. వెస్ట్ బెంగాల్లో ఒక డాక్టర్ది జరిగినప్పుడు ఎలా డే టు డే అప్డేట్స్ తోటి ఇన్వెస్టిగేషన్ జరిగిందో అలా ఒక కొరాబరేటివ్ ఎవిడెన్స్ తీసుకుని ఇన్సిడెంట్ ఏ విధంగా జరిగింది అనేది సీన్ రికన్స్ట్రక్షన్ చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎవరు చేశారు తప్పు, ఏం అక్కడ ఏం జరిగింది అనేది తెలిసిపోతుంది. అక్కడ అసలు ఆ స్కూల్లో సపరేట్గా బెడ్రూమ్స్ పెట్టాల్సిన అవసరం ఏంటి, ఒక లగ్జరీ బెడ్రూమ్స్ లేడీస్ హాస్టల్ పక్కన ఎక్కడో పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి, విత్ ఇన్ the campus ఎందుకు, ఎవరెవరు వచ్చిపోతున్నారు, ఎవరెవరు వచ్చి ఉండేవాళ్ళు, ఎందుకు ఇది జరిగింది, ఇవన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. ఆ యాజమాన్యంలో ఉన్న వాళ్ళే చేశారా, లేకపోతే వాళ్ళు ఇన్వైట్ చేసిన వాళ్ళు వచ్చి అక్కడ ఏమైనా చేశారా, హత్యకు కారణం ఏంటి, రేపుకు కారణం ఏంటి, ఎవరు దానిలో ఇన్వాల్వ్ అయ్యారు, ఈ విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి. వీళ్ళకి చేయాలనేటువంటి శ్రద్ధ లేదు. తప్పు ఎంతసేపు వాళ్ళని కాపాడాలనే ఉన్నారు తప్ప తప్పు చేసిన వాళ్ళు శిక్షించాలని అనుకోవడం లేదు. అది ఖచ్చితంగా జరిగి తీరాలి. మీరు ఇన్వెస్టిగేషన్ చేయించండి, బయటకు తీయండి అని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
Thank you so much sir. మా మాకు చాలా విషయాల్లో అవగాహన కల్పించారు ఆంధ్ర రాజకీయాలను అర్థం చేసుకోవడానికి. మీ పార్టీ తర్వాత చేసే అన్ని అంత కార్య కార్యాచరణ మీద కూడా మేము ఇంట్రెస్టింగ్గా అప్డేట్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. వీలున్నప్పుడు మళ్ళీ మాతో మాట్లాడి మరిన్ని విషయాల్ని షేర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Thank you for this interview sir.
Thank you అమ్మా.